ఇవాళ మన ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్సీపీ పార్టీ KAMALAPURAM నియోజకవర్గం తరపు నుంచి ఇది మంచి ప్రభుత్వము అనే కార్యక్రమం టీడీపీ వాళ్ళు చేస్తున్నారు. దానికి ప్రతిస్పందనగా ఇవాళ ఈ పత్రికా సమావేశం. ఎక్కడైనా కానీ మంచి అంటే ఏ రంగంలో అయినా కానీ పది మందికి ఆదర్శప్రాయంగా ఆ రంగంలో ఒక ఉన్నత స్థానంలో ఉన్న వారిని మంచి అంటారు. ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకుందాం, అందరికంటే బాగా చదువుకుంటూ ఒక తొంభై శాతమో తొంభై ఐదు శాతమో మార్కులు తెచ్చుకుని ఉంటే ఇతను మంచి పిల్లవాడు అంటారు, లేకపోతే మంచి బాబు అంటారు. అదే ఒకవేళ మంచోడు అని ఎవరు అంటారు? ఉత్తమ గుణాలు కలిగి పెద్దల పట్ల భక్తి శ్రద్ధ కలిగిన వారిని మంచి బాలుడు అంటారు. మన రాజకీయాల విషయానికి వస్తే ప్రజలకు మరియు రాజకీయ పార్టీలకు మధ్యన ఉంటుంది కాబట్టి రాజకీయం అనేది ఏ రాజకీయ పార్టీ అయితే వారు ప్రజలకు ఏదైతే చెప్పిన వాగ్దానాలను ఫుల్ఫిల్ చేస్తారో, ఫుల్ఫిల్ చేసింటారో ఆ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అంటారు. మరి టీడీపీ ప్రభుత్వం ఈ నూట నూరు రోజుల పాలన అయిపోయిన తర్వాత ఇది మంచి ప్రభుత్వము అనే ఒక కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వాళ్ళు వెళ్తున్నారు. ఒకసారి ఒక నాలుగు నెలలు లేకపోతే ఒక ఐదు నెలలు వెనకలికి పోతే ఈ ప్రభుత్వం ఏర్పడే దానికోసం ఉపయోగపడిన అతి ముఖ్యమైన అంశం ఏమంటే సూపర్ సిక్స్ పథకం. సో సూపర్ సిక్స్ అనేది వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి టీడీపీ ప్రభుత్వం వాళ్ళు, లేకపోతే ఇప్పుడు ఉండేది ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ ఒక చిన్న విచిత్రం ఏమిటంటే ప్రభుత్వం ఏమో ఎన్డీఏ ప్రభుత్వం, అధికారం ఏమో మూడు పార్టీలు అనుభవిస్తున్నాయి, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ. కానీ మేనిఫెస్టో మాత్రం బాధ్యత, మేనిఫెస్టో అమలు చేసే బాధ్యత మాత్రం రెండు పార్టీలే, అంటే టీడీపీ, జనసేన. అంటే ఏ ఏ క్షణంలో అయినా అయితే ఏ టైంలో అయినా బీజేపీ వాళ్ళు మేము ఈ మేనిఫెస్టోని మేము ప్రప్రథమంగా మేము ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళు ఏ రోజైనా వెనకలికి వెళ్ళిపోవచ్చు. బట్ అధికారం అయితే ఇప్పుడు ముగ్గురు పంచుకుంటున్నారు, అమలు చేసే బాధ్యత, మేనిఫెస్టో అమలు చేసే బాధ్యత మాత్రం ఇద్దరిది. సరే, అదట పక్కకు పెడితే అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ అనేదాన్ని మేము ప్రవేశపెడతాం నూరు రోజుల్లో అని చెప్పారు. ఇక్కడ నూరు రోజుల నిబంధన అనేది గతంలో ఎప్పుడూ లేదు. నూరు రోజులని వీళ్ళు చెప్పారు కాబట్టి, ఏది ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండే అధికారుల నాయకులందరూ చెప్పారు కాబట్టి అది అమలు కావడం లేదు కాబట్టి మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు, అందరూ కూడా అడుగుతున్నారు, మీరు నూరు రోజుల లోపల ప్రవేశపెడతామన్నారు, అమలు చేస్తామన్నారు, ఏ ఒక్క హామీ కూడా మీరు అమలు చేయలేదు అని చెప్పేసి చెప్తా. మీరు ఒకవేళ గిన సూపర్ సిక్స్ అనేది మీకు బాగా ఉపయోగపడింది అధికారంలోకి వచ్చేదానికి, దాంట్లో ఏ ఒక్క పథకాన్నైనా కానీ మీరు అమలు చేసింటే ఇప్పటికీ ఇది ఒకవేళ మంచి ప్రభుత్వము అని చెప్పుకో చెప్పుకునే దానికోసం మీకు కూడా ఒక పాయింట్ అనేది ఉండింటుంది. సూపర్ సిక్స్లో ఏ ఒక్క పథకాన్ని కూడా మీరు అమలు చేయలేదు. ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి, దాని తర్వాత రైతులు కూడా తీసుకుంటే ఖరీఫ్ సీజన్ అయిపోవచ్చింది. ముఖ్యంగా మనకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయితేనే అమ్మఒడి అనేది పడతాను. ఇప్పుడు మీరు తల్లికి వందనం అనే కార్యక్రమం ఎప్పుడు వేస్తారయ్యా అంటే, ఏదో లోకేష్ గారు ఏం చెప్తారంటే రోడ్ మ్యాప్ తయారు చేయాలంట, తర్వాత సంఘాలతో మీటింగ్ పెట్టాలంట, కాబట్టి వచ్చే సంవత్సరం ఇస్తా అంటున్నాడు. మామూలుగా ఈ పథకం అనేది ప్రవేశపెట్టక ముందు రోడ్ మ్యాప్ అనేది ఉండాలి. అధికారంలోకి వచ్చేసిన తర్వాత రోడ్ మ్యాప్ అని చెప్తా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని గురించి కూడా ఒకసారి ఆలోచన చేస్తే ఆయన డైరెక్ట్గానే చెప్తున్నాడు, నేను ఖజానా చూసిన తర్వాత సూపర్ సిక్స్ అమలు నాకు భయం వేస్తానంట. మరి నీకు భయం వేస్తా అంటే ఖజానా పరిస్థితి తెలియనప్పుడు నువ్వు ఎందుకు హామీలు ఇచ్చినావు ముందు? నువ్వు ఒకవేళ లేకపోతే నేను నాకు వీలైనటన్నీ ఇస్తాను, నన్ను నమ్మండి, నేను అధికారంలోకి వస్తాను, ఖజానా పరిస్థితి చూస్తాను, ఖజానాలో ఒకవేళ డబ్బులుంటే నేను పథకాలు ఇస్తాను అని చెప్పి మీరు ఓట్లు వేయించుకోవాల్సింది. ఆ రకంగా చెప్పుకోకుండా మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు, మీకు పదహైదు వేలు అని చెప్పి చెప్పడం, మీకు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు అని చెప్పడం, మీకు ఇంకా ఏ మీటింగుకు పోతే చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగుకు పోతే అంటే ఇప్పుడు మహిళలతో మీటింగ్ అనుకోండి, ఫస్ట్ నేను ఇచ్చేది మీకు పద్దెనిమిది వేలు అంటే పదహైదు వందలు పదహైదు వందలు ఎంతమంది మహిళలు ఉంటారో అక్కడ చెప్తాడు. ఒకవేళ విద్యార్థులతో మీటింగ్ జరుగుతుంది అనుకో, మీకు తల్లికి వందనం ఎంతమందికి ఉంటే అంతమందికి ఫస్ట్ ఇదే ఇస్తా అని చెప్తాడు. అట్లా సూపర్ సిక్స్లో ఏదైనా కానీ ఆ సంబంధించినటువంటి వాళ్ళతో జరుగుతుంటే మీకు ఇదే పథకం ఫస్ట్ పెడతా అని చెప్పి ఏ ఒక్క పథకము ఇంతవరకు పెట్టలే. సరే, ఇంకా మొన్న క్యాబినెట్లో వంద రోజుల్లో ప్రవేశపెడతాము అన్ని పథకాలు అని చెప్పి అధికారంలోకి వచ్చి క్యాబినెట్లో ఏ పథకం ముందు ప్రవేశపెడతాము అని చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ వాళ్ళని అడుగుతానంటే అదొక విచిత్రంగా ఉంది. దాంట్లో వాళ్ళు ఇప్పుడు ఇదేంది ఇది మన గ్యాస్ సిలిండర్లు ఇస్తాము అని చెప్పి అదే అని అనుకున్నారు. అంటే అన్ని కదా ప్రవేశపెట్టాలా, ఏది మొదలు పెడతాము ఏది ఫస్ట్ పెడతాము అని ఆలోచన చేయడం ఏమిటి అనేది టీడీపీ వాళ్ళకు సూటి ప్రశ్న. రెండోది, ఆ క్యాబినెట్లో వాళ్ళు చెప్పినది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ప్రవేశపెట్టింది ఏడు నెలల తర్వాత ప్రవేశపెట్టినాడు, మమ్మల్ని ఏమో ఇప్పుడే అడుగుతున్నారు అని వాళ్ళు లేవనెత్తడం ఎత్తినారు. Very good. Jaganmohan Reddy గారు అమ్మఒడి అనే పథకాన్ని ప్రవేశపెట్టానప్పటికీ భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వంలోనూ కూడా అమ్మఒడి అనే కార్యక్రమం లేదు. సో ఆయన ఒక గైడ్ లైన్స్ తయారు చేసుకోవాలా, పిల్లలు ఎంతమంది ఉన్నారో ఎన్యూమరేట్ చేసుకోవాలా. కాబట్టి ఆ సంవత్సరము ఏడో నెలకు ఇచ్చారు. అంటే మేలో ఫామ్ చేశారు ముప్పై, డిసెంబర్ జనవరి మాసాల్లో ఇచ్చినాడు. ఇచ్చినప్పటికీ మళ్ళా అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో ఇస్తామని చెప్పిన చెప్పారు కాబట్టి రెండు వేల ఇరవై జూన్లో మళ్ళీ ఇచ్చినారు. అంటే ఆరు నెలల వ్యవధిలో రెండు సార్లు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా కష్టకాలంలో కూడా ఇచ్చినాడు, స్కూళ్ళు లేకపోయినప్పటికి కూడా ఇచ్చినాడు. సో ఆయన నాలుగు సంవత్సరాలు ఇచ్చినాడు. ఫిఫ్త్ ఇయర్ ఎందుకు ఇవ్వలేకపోయినాడు అంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాలేదు, ఆ లోపలనే గవర్నమెంట్ అనేది ఇది ఎలక్షన్కి వెళ్ళిపోయింది కాబట్టి ఆ సంవత్సరం ఇవ్వలేకపోయినాడు. అదే అదే తెలుగుదేశం ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆరు నెలల వ్యవధిలోనే రెండు సార్లు అమ్మఒడి ఇచ్చినాడు. కరోనా కష్టకాలంలో కూడా స్కూళ్ళకు పోకపోయినా అమ్మఒడి ఇచ్చినాడు. ఇప్పుడు మీకు చిత్తశుద్ధి ఉంటే సరే మీరు రోడ్ మ్యాప్ తయారు చేసుకోవాలా, ఇంకోటి సంఘాలతో మాట్లాడాలా అంటారు, వెరీ గుడ్, మాట్లాడుకోండి. మీకు చిత్తశుద్ధి కింద ఉంటే ఈ సంవత్సరం ఏదైతే ఇవ్వలేదో అది మీరు నెక్స్ట్ సంవత్సరం ఇస్తారా అని చెప్పండి. అంటే గతంలో ఆరు నెలలకు రెండు రెండు సార్లు ఇచ్చినాడు, మీరు ఆ రకంగా ఇచ్చే ప్రయత్నం ఏమన్నా చేస్తారా చెయ్యరా చెప్పాలా?
రెండోది, రైతుల విషయానికి వస్తే ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, ఇంకో పదహైదు రోజుల్లో రబీ స్టార్ట్ అవుతుంది రబీ స్టార్ట్ అవుతుంది. మీరు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు ఉండాలి మామూలుగా అయితే, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అయితే నాకు తెలిసి వాళ్ళ ఇస్తాండే వాటా పెంచలేదు, వాళ్ళు కేవలం ఆరు వేలే ఇస్తారు. సో ఆ పద్నాలుగు వేలల్లో మీరు ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, ఖరీఫ్ ఇంతవరకు ఇలే, రబీ ఏమిస్తారో దాని గైడ్ లైన్స్ ఏంది ఇంతవరకు చెప్పలే. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఇస్తానప్పుడు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, అంటే కేంద్ర ప్రభుత్వానికి ఆరు వేలు, జగ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఆరు వేల ఐదు వందలు, నాలుగు సంవత్సరాలు ఇస్తామని చెప్పినారు. మేనిఫెస్టోలో నాలుగు సంవత్సరాలు ఇస్తామని చెప్పినారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల యొక్క కష్టాలను తెలుసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి నాలుగు సంవత్సరాలు ఇస్తున్నటువంటి పథకాన్ని అమలు చేస్తామన్నటువంటి పథకాన్ని ఐదు సంవత్సరాలకు అమలు చేసినాడు. పన్నెండు వేల రూపాయలు ఐదు వందల రూపాయలు ఇస్తామన్న దాన్ని పదమూడు వేల ఐదు వందలు చేసినాడు. సో మేనిఫెస్టోలో చెప్పనివి కూడా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అదే మళ్ళీ సూటి ప్రశ్న రైతుల తరపు నుంచి, తల్లుల తరపు నుంచి, KAMALAPURAM నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న తల్లులు రైతుల తరపు నుంచి ప్రశ్న టీడీపీ వాళ్లకు, మీ జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇవన్నీ చేసుకుంటా వచ్చినాడు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు సంపద సృష్టిస్తామని చెప్పినారు. సరే, ఇప్పుడు మూడు నెలల్లోనూ నాలుగు నెలల్లో సంపద సృష్టించలేకపోయినారు. మీరు సంపద సృష్టిస్తారని నమ్మకం మీకు ఉంది కాబట్టి అదే మాట చెప్పినారు కాబట్టి రా ఈ ఇప్పుడు ఈ సంవత్సరం ఇవ్వాల్సిన తల్లికి వందనం కావచ్చు, లేకపోతే అది రైతులది మీరు ఏం పేరు పెట్టుకున్నారో అది కావచ్చు, అది వచ్చే సంవత్సరం అంటే ప్రజలను మోసం చేయకోకుండా ఇస్తారా అని చెప్పి మీకు సూటి ప్రశ్న. అది ఇస్తే మీ చిత్తశుద్ధే నిలబడుతుంది, మీరు ప్రజలకు చెప్పిన వాగ్దానమే అది ఫుల్ఫిల్ చేసినట్టు అవుతుంది. సో అది చేస్తారా చేయరా అనేది మీరు దయచేసి చెప్పాలి. సిక్స్లో ఉండేటివన్నీ ఏ ఇంతవరకు ఒకటి కూడా అమలు చేయలేదు, దానికి గైడ్ లైన్స్ ఇంతవరకు చెప్పలేదు, ఎప్పుడు అమలు చేస్తామనేది చెప్పలేదు, అసలు ఈ సంవత్సరం అమలు చేస్తారో లేదో కూడా చెప్పలేదు. ఇవన్నీ చెప్పుకోకుండా మరి ఈ మూడు నెలల్లోనే ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పులు ఎందుకు తీసుకున్నారో అది దానిపైన శ్వేతపత్రం అనేది రిలీజ్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సంపద సృష్టించడం అంటే ఇప్పుడు మాకు అర్థమవుతుంది అనేది ఇప్పటి వరకు ఈ నూరు రోజులకు వరకు చూస్తే ఒకసారి మాకు అర్థమవుతుంది అనేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలన్నీ ఆఫ్ చేసి ఆ డబ్బులు మిగిలించుకోవడం, వీళ్ళు ఇస్తామన్న పథకాలు ఈ సంవత్సరం వాయిదా వేయడం, సో ఆ డబ్బులు మిగిలించుకోవడం, ఇదంతా కలిపి సంపద సృష్టి అని ఇంకా అనుకోవాల్సి వస్తుంది మేము. ఇప్పుడు సంపద సృష్టి అంటే దాని అర్థము ఇదే, లేకపోతే నిజంగా ఏదన్నా ఆదాయం సృష్టించి ప్రజలకు పంచుతారా అనేది ఇంకా చంద్రబాబు నాయుడు గారే చెప్పాలా అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇక వాళ్ళు పాంప్లెట్ ఏదైతే పంచుతున్నారో అన్ని చోట్ల దాంట్లో ఏమని చెప్తారు, ఇది మంచి ప్రభుత్వం అని ఎందుకయ్యా అంటే వాళ్ళు ఇస్తానటువంటి రీజన్ ఏంటంటే మెగా డిఎస్సి అంటున్నారు. వెరీ గుడ్, ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి పైన పెడతామన్నాడు, పెట్టాడు. దాంట్లో ఎలక్షన్స్కి బిఫోర్ ఏం చెప్పారు, ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. అంటే డిఎస్సిలో ఇరవై ఐదు వేలు పోస్టులు ఇస్తామని చెప్పి పదహారు వేలకే సంతకం పెట్టినాడు. దాంట్లో ఆరు వేల ఒక వంద గత ప్రభుత్వంలోనే ఆల్రెడీ ఎగ్జామ్స్ కూడా రాసేస్తారు వాళ్ళు. సో ఇప్పుడు పదివేల పోస్టులకే. రెండోది సంతకం పెడతాడు, ఏం చెప్పినాడు? నవంబర్లో భర్తీ చేస్తామన్నాడు. ఇప్పుడు అక్టోబర్ వస్తుంది, ఇంతవరకు నోటిఫికేషన్ ఇలా, ఇంతవరకు ఎగ్జామ్ పెట్టలే, ఇంతవరకు ఏ మండలంలో ఎన్ని పోస్టులు వేకెంట్ ఉన్నాయో చెప్పలే, ఏ జిల్లాలో ఎన్ని వేకెంట్ ఉన్నాయో చెప్పలే. మరి ఇంక ఎప్పుడు పెడతాడు ఈయన డిఎస్సి? అంటే అది పెట్టాలనే, పెట్టుకో పెట్టుకోకుండా ఎగరగొట్టాలనే అనేది ఇంకా తెలుగుదేశం ప్రభుత్వమే చెప్పాలి. మరి అది ఫస్ట్ పాయింట్గా అది పెట్టినారు. మేము డిఎస్సి పైన సంతకం పెట్టాం కాబట్టి ఇది మంచి ప్రభుత్వం ఉంటున్నాం. నేను ఇంకోటి పెడతారనుకున్నాను, ఉచిత ఇసుక పెట్టాం కాబట్టి మంచి ప్రభుత్వం అని. మళ్ళీ లాస్ట్ వాళ్ళే తెలుసుకుంటున్నారు, ఉచిత ఇసుక అనేది ఓన్లీ టీడీపీ వాళ్ళకి మాత్రమే, ప్రజలకు గత ప్రభుత్వం కంటే ఎక్కువ రేట్లో పెట్టాము కాబట్టి పేరే ఉచిత ఇసుక పెట్టాము, కాకపోతే జరిగింది వాస్తవం ఇది కాబట్టి ఆ ఉచిత ఇసుక అని వాళ్ళే ప్రమోట్ చేసుకున్న దాన్ని దాని నుంచి తెలివిగా తప్పించేశారు. ఇంకా రెండో పాయింట్ ఏం చెప్పినారు? పెన్షన్. పెన్షన్ మాత్రం ఇస్తారు, కరెక్ట్, దాంట్లో అయితే ఏం లేదు. అయితే గతంలో కంటే ఇప్పుడు పెన్షన్లను రెండు లక్షల పెన్షన్లు తగ్గించారు. గతంలో వాలంటీర్ అయితే ఏదైతే పెన్షన్ అయితే ఇంటింటికి పోయి ఇస్తున్నాడో, ఇప్పుడు అతను వాలంటీర్ అనే పరిస్థితే ప్రశ్నార్థకంగా మారిపోయింది. వాలంటీర్లకు పదివేలు ఇస్తామన్నారు, వాలంటీర్లు యాభై వేల వరకు తీసుకుపోయే పరిస్థితి తీసుకొస్తామన్నారు, వాళ్ళ ఆదాయాన్ని పెంచుతామన్నారు. మరి ఆ వాలంటీర్కు జీతాలు ఇలా వాళ్ళ పరిస్థితి ఏందో కూడా ఇంకా టీడీపీ నాయకులు లేకపోతే జనసేన నాయకులే చెప్పాలి. మరి ఇంకొకటి ప్రముఖంగా చెప్తున్నది ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ అనేది రద్దు చేసినాడని చెప్పి చెప్తాను. Very good. Land titling అనేది ఈయన ఇక్కడ రద్దు చేసినాడు. ల్యాండ్ టైటిలింగ్ అనేది ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నీతి ఆయోగ్ ఒక పథకం అది. అది భారతదేశంలో ప్రతి రాష్ట్రంలోనూ కూడా ప్రవేశపెట్టాలి అని చెప్పేసి కంపల్సరీ చేసినటువంటి పథకం అది. సరే, చంద్రబాబు నాయుడు గారు మన నీతి ఆయోగ్ మీటింగ్ పోయారు, నేను ఆంధ్ర రాష్ట్రంలో రద్దు చేసినాను, ఇదో దీని నీతి ఆయోగ్ ప్రవేశపెట్టడం వల్ల ప్రజలకి నష్టాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు భారతదేశంలో అంతా రద్దు చేయండి అని చెప్పి చెప్పగలిగే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉందా? అప్పుడు నీతి అది ల్యాండ్ టైటిలింగ్ అనేది రద్దు రద్దు చేసినానంటే దానికి ఒక అర్థం ఉంది. సో ఇప్పుడు మీరు ఏదైతే చేసినారో ఏదో కొన్ని చేసి చేయాల్సింది కొండంతుంటే ఏదో చిన్న గోరంత చేసి అది మేము ఎక్కువ చేసినామని చెప్పుకొని మేము చేసిందే మంచి అనుకొని అది మీరు ప్రచారం చేసుకుంటా వస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఇంకా దానికి ఇంకా మీకే తెలియాలి. సో ఇంకా ఇవన్నీ డైవర్ట్ చేసేదానికి అంటే సూపర్ సిక్స్ ఎట్లా ఇయ్యలేదు, మేము పూర్తిగా మంచి చేయలేదు, జనాల్లోకి అయితే పోవాలా, కాబట్టి ఏం చేస్తున్నారంటే డైవర్షన్ పాలిటిక్స్. దాంట్లో ముఖ్యంగా లడ్డు, తిరుమల లడ్డు అంటే భక్తుల యొక్క విశ్వాసంతో నమ్మకంతో కూడా ఆడుకోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా వెనకాడడం లేదు. ఇప్పుడు జూలై పన్నెండో తారీఖున శాంపుల్ తీశారు, లేదా జూలై పన్నెండో ఇరవయో ఎప్పుడో తీశారు, జూలై జూలై జూలైలో తీస్తే ఈరోజు సెప్టెంబర్. మరి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఇది ఒక అనుమానము అన్నారు.
అనుమానం ఎవరికి ఉండాలండి? ఏదో మాలాంటి వాళ్లకు, రాష్ట్ర ప్రభుత్వంలో లేని వాళ్లకు, లేదా భక్తులకు అనుమానం వచ్చిందంటే ఒక అర్థం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అనుమానం ఏంటి? ఒకవేళ జూలైలోనే నీకు శాంపుల్ తీసినారు, రెండు నెలలు అయిపోయింది, సెప్టెంబర్కి వచ్చేసినారు. మరి రెండు నెలల్లో మరి మీరు ఎవరినన్నా కానీ ఇప్పుడు ఇది చెప్తున్నారు కదా కల్తీ జరిగిందని, మరి కల్తీ జరిగిన వాళ్ళని ఎవరన్నా పట్టుకున్నారా? మరి ఎవరు విచారణ చేసి చెప్తే ఇది కల్తీ అని చెప్పి మీరు చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏందో ఐజీ ఐఏఎస్ స్థాయి వ్యక్తితో సిట్టేస్తామంటున్నారు. మరి ఇప్పుడు ఐఏఎస్ స్థాయి వ్యక్తితో సిట్టేస్తా అంటే మన గతంలో చేసిన విచారణ ఎవరు చేసినారు? సో ఇన్ని ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు అయితే మళ్ళా కొత్తగా ఎవరిని టెండర్లు పిలిచలే, అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత. మరి ఇప్పుడు అదే నెయ్యితో తయారు చేస్తారంటే ఇప్పుడు మళ్ళీ కల్తీ ఉందనే కల్తీ లేదనే కేవలం పూర్తి అతుకుల బొంత మాదిరి ఉంది మీరు చెప్తాండేది ఏది. మరి ఇప్పుడు ఇది డైవర్షన్ పాలిటిక్స్ కాదు, లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ కోసమే మీరు చెప్పినారు అని చెప్పేదానికి మీరు కాదు, డైవర్షన్ పాలిటిక్స్ కాదు అని చెప్పేదానికి మీ దగ్గర ఏమన్నా రుజువు ఉందా? ఏడన్నా కానీ అతుకుతాందే మీరు చెప్పండి పాయింట్లు, ఏడన్నా లింక్ ఉందే? అంటే లింక్ లేదు. ఇటనే ఎలక్షన్స్ ముందర ల్యాండ్ టైటిలింగ్ అని మీరు చెప్పినారు. అంటే ప్రజల కోసం చెప్తాను, దయచేసి ప్రజలు కూడా గుర్తించండి వీళ్ళు ఎట్లా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారని. ఇప్పుడు నా జేబులో ఐదు వందల రూపాయల నోటు ఉందనుకుందాం. ఈ ఐదు వందల రూపాయల నోటు నేను సుబ్బారెడ్డి అన్నకి ఇచ్చిన, లేకపోతే ఉత్తమారెడ్డి అన్నకి ఇచ్చిన, లేకపోతే ఎవరికైనా ఇచ్చినా అనుకున్నాం. అదే ఆయన నా జేబులో ఉంటే నా ఐదు వందలు అది. ఇప్పుడు సుబ్బారెడ్డి అన్న జేబులోకి పోయింది ఆయన ఐదు వందలు ఎవ సక్రమంగా పోయింది అనుకో, అంటే దొన్నరే నాకు ఐదు వందలు కావాలా, దొన్న తీసుకో, అది సక్రమంగా పోయినట్టు. లేదు లేదున్నా నేను వడ్డీ నాకు రూపాయి వడ్డీ రూపాయిన్నర వడ్డీ కావాలా, ఓకే, అది కూడా సక్రమంగా ఆయన తీసుకున్నాడు, జోలో పెట్టుకున్నాడు, అది ఆయన జోలో ఉంది, ఆయన ఆయన ఖర్చు పెట్టుకోవచ్చు, అది సక్రమం. సక్రమం కాకోకుండా ఏంటంటే నన్ను బెదిరించి ఇదో ఐదు వందలు తీసుకున్నాడు అనుకుందాం, ఐదు వందలు తీసేసుకున్నాడు, ఐదు వందలు ఐదు వేలు ఎంతన్నా కానీ డబ్బు తీసుకున్నాడు అనుకుందాం, అదే సక్రమం కాదు. అప్పుడు ప్రతి ఒక్కరికి భారతదేశంలో స్వేచ్ఛ ఉంది, పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టుకోండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టుకోవచ్చు, కోర్టు కూడా నా కోసం, నాకు ఒకవేళ నాది రుజువు అయితే ఆయనకు శిక్షించాల్సిన బాధ్యత కూడా కోర్టుకు పోలీసులకు ఉంది. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క నోటు పైన గాంధీ తాత ఫోటో ఉంటుంది ఉంటుంది కదా. ఐదు వందల రూపాయల నుండి పది రూపాయలు ఉండని, రెండు వేలు ఉండని, ఎంతన్నా ఉండని, గాంధీ తాత మనవడో లేకపోతే ముని మనవడో వచ్చి మా తాత ఫోటో ఉంది మీ దగ్గర ఉండే ఐదు వందల రూపాయల నోటు నాది అంటే మీరు ఒప్పుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కేవలం దానిపైన ఉంది, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆయన హయాంలో ఆ ప్రవే ఆ పథకాన్ని ప్రవేశపెట్టినారు, ఫోటో ఉంది. ఇప్పుడు ఎట్టయితే స్కూల్లో పైన బ్యాగ్ పైన జగనన్న బ్యాగ్ అని ఫోటో ఉంది, బ్యాగ్ జగనన్న తెపోతుందా? ఎవరు పిల్లోనికి ఇస్తే ఆ పిల్లోని తెస్తుంది. సో అంటే చాలా కన్వీనియంట్గా చాలా కంఫర్టబుల్గా అట్లా ఊరికి, అంటే నేను జగనన్నను గాంధీ తాత ఒకటే నేను చెప్పడంలే, చెప్తున్నాను. ఇప్పుడు గాంధీ తాత ఉన్నాడు ఫోటో పైన, ఇప్పుడు గాంధీ తాత మునిమనవాడు వచ్చేసి నాకు మీ దగ్గర పది ఉంటాయి కదా, నాకు రెండు నోట్లు నాకు నా నాకు ఇవ్వాలి మా తాత ఫోటో వేసుకునేందుకంటే ఒప్పుకుంటారా? ఎవ్వరు ఒప్పుకోరు. సో ఎట్టయితే ప్రజలను ఊరికే డైవర్ట్ చేయడం అనమాట. ప్రతి ఫోటో ఉన్నంత మాత్రాన భూమి ఎట్లా లాక్కుంటారండి?
సరే, ప్రజలు కూడా దాన్ని ఓకే కొంతవరకు వీళ్ళు పెద్దవాళ్ళు కదా, చంద్రబాబు నాయుడు చాలా గొప్పవాడు కదా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యాడు కదా, సో వాస్తవాలు చెప్తాడని అనుకున్నారు. టీవీ ఛానల్స్ కూడా ఊదరగొట్టడం వల్ల అది ఆ రకంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు చంద్రబాబు ఇప్పుడు ఎవరైనా పశ్చాత్తాప యాత్రలో ఏదో ఏదో దీక్ష చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా గతంలో చెప్పినాడు, వాలంటీర్లు బ్రహ్మాండంగా పనిచేస్తారు కదా, వాళ్ళపైన ఏదో వాళ్ళపైన బట్ట కలిసి వాళ్ళ ముఖం పైన వేయాలని చెప్పి ముప్పై వేల మంది మహిళలు ఆంధ్ర రాష్ట్రంలో అపహరణకు గురైనారు. అది పాకిస్తాన్ వాళ్ళు ఎత్తుకొని పోయినారు, లేకపోతే ఇంకొకరు ఎవరో తీసుకొని పోయినారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా వాలంటీర్లు ఇచ్చినారు. కాబట్టి వాలంటీర్లను అనేది వ్యవస్థ అనేది చాలా నీచమైన వ్యవస్థ అని ఆ రోజు పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. మరి అధికారంలో ఈరోజు పవన్ కళ్యాణ్ వచ్చినాడు, ఎన్డీఏ ప్రభుత్వంలోనూ అతను ఉన్న భాగస్వామిగా ఉన్నాడు. మరి ఇంతవరకు ఆ ముప్పై వేల మహిళల ఆచూకీ ఏమైంది? ఎంతమందిని తీసుకొచ్చినాడు? లేకపోతే ఇప్పుడు రా వాలి ఒకవేళ వాలంటీర్లు నిజంగా తప్పు చేసింటే ఎంతమంది వాలంటీర్లను శిక్షించినాడు? లేదు, ఇప్పుడు రాబోయే మహిళలు అంటే ఇప్పుడు ఉండే మహిళల భద్రత కోసం పవన్ కళ్యాణ్ తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి? ఏం లేదు. బట్ట కాల్చడం, ముఖం పైన వేయడం. ఇంకా మీ కర్మ అవతల, మీ అదృష్టం బాగుంటే ముఖం కాలదు, లేకపోతే మీరు ఎట్టన్నా పోండి. సో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న దాంట్లో సిద్ధహస్తులు ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేదానికి ప్రజలకు ఒక ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వారు అంటే నా స్వయం ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను. జనవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం కనుమ రోజు, ఆ రోజు పండగ కాబట్టి ఫ్రీగా ఉంటామని చెప్పి మేము కూడా విజయవాడకు పోయినా. నా ఫ్రీగా ఉంటామంటే పద్దెనిమిది ఏడుకు రాన్నాడు, ఏడుకు పోయినా. పోయిన తర్వాత కొన్ని కుశల ప్రశ్నలు అడిగినాడు. అడిగిన తర్వాత గడప గడప అన్ని తిరిగినారా, ఏం చేసినాడు మీ KAMALAPURAMలో అది ఇదని నన్ను అడిగినాడు. తిరిగినామన్నా అది ఇదని చెప్పినాం. ఉన్న గడప గడపలో కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు, ప్రజలందరూ మా లీడర్లలో మన లీడర్లలో కూడా కావచ్చు, వాళ్ళు ప్రధానంగా చెప్తాండేది ఎలక్షన్ మనం గెలిచాలా అంటే రైతుకు రుణమాఫీ చేయాలా అని చెప్తారన్నా, అది మీరు ఏమన్నా పెడతారా ఈసారి మేనిఫెస్టోలో అని అడిగాను. ఆ మనం అది చేయలేము, మనం పెట్టలేము అన్నాడు. పక్కనే నా చిన్న కొడుకున్నాడు, మా బాబాయ్ కొడుకున్నాడు. అన్న చెప్పేస్తే పోతుంది కన్నా, ఏమవుతుంది, ఆ రైతులు వచ్చి మనల్ని అడుగుతారా పెడతారా, అధికారంలోకి వచ్చినాక మళ్ళీ చూసుకుందాం ఐదేళ్ల తర్వాత కదా మళ్ళీ పోయేది అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పినారు, ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే దానికి కారణం ప్రజలు. సో నేను కావచ్చు, నువ్వు జెడ్పీటీసీ అయినా అంటే కూడా దానికి కారణం ప్రజలు. సో ప్రజలను మనం మోసం చేయకూడదు, ప్రజలకు ఏదైతే చేస్తామో అదే మనం చెప్పాలా. ప్రజలను మోసం చేస్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్టు. కాబట్టి మనం ఏదైతే చేస్తామో అదే చెప్తాము, లేకపోతే మనం చెప్పము అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అసత్య వాగ్దానాలతో రెండు సార్లు పదవిని పోగొట్టుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగు ఆల్ ఫ్రీ చెప్పింటే ఆ రోజు వచ్చిండేవాడు. ఇప్పుడు వీళ్ళు సూపర్ సిక్స్ కంటే సూపర్ సూపర్ నైన్ చెప్పింటే ఇప్పుడు వచ్చిండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీ ప్రభుత్వం. కానీ చెప్పలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు. సో దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీరు విఘ్నులు, గమనించండి. గమనించిన తర్వాత ప్రజలు ఏ రకంగా ఉండారు, రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రకంగా ఉండాయనేది ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, ఈ నూరు రోజుల పాలన చూస్తే పూర్తిగా ప్రజలకు ఏమాత్రము వాళ్ళకు వెసులుబాటు ఏం లేదు. వాళ్ళు పూర్తిగా వాళ్ళకు మంచి ప్రభుత్వం చేసేదానికి మీకు చాలా అవకాశం ఉంది. ఇది మంచి ప్రభుత్వంగా మీరు నిరూపించుకోండి, ముంచే ప్రభుత్వంగా నిరూపించుకోవద్దండి అని చెప్పేసి మీకు హితవు పలుకుతూ, ఒకవేళ ప్రజలకు ఎటువంటి అన్యాయం జరిగినా కానీ వాళ్ళ తరపున పోరాడేదానికోసం వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా ముందుంటుంది. వాళ్ళందరినీ కలుపుకొని ప్రజా పోరాటాలు చేసేదానికోసం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ.